ఒక్కసారి ఈ వీడియో చూసారంటే గోరింటాకు ఇంత ఎర్రగా పండుతుందా అని మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత ఎర్రగా పండుతుంది. హోమ్ మేడ్ గోరింటాకు అనమాట. మనం దీనికి గ్యాస్తో పని లేదు, ఎక్కువ ఖర్చు కూడా అవసరం ఉండదనమాట. దీని ముందైతే నార్మల్ గోరింటాకు కూడా వేస్తే అంత ఎర్రగా పండుతుంది. దీనికి పెద్దగా ఏం అవసరం లేదనమాట. ఓకేనండి. హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ గోరింటాక్కి కావాల్సింది కేవలం అరటిపండు ఒకటే అనమాట. అరటిపండు ఉంటే చాలు, మనం ఈజీగా మనం గోరింటాకు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలానో చూసేయండి. ముందుగా అరటిపండు తొక్కలు అయితే తీసుకొని, ఒక అరటిపండు ఉన్నా చాలు అనమాట. దాని తొక్కల్ని ఇలా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో అనేది వేసేసుకోండి. దాని తర్వాత మన ఇంట్లో తమలపాకు అనేది ఉంటుంది కదా, ఆ తమలపాకును ఒకటి తీసుకోండి. ఒకటి తీసేసుకొని దాన్ని కూడా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం చున్నం నార్మల్గా ఒక్కాకు వేసుకునే వాళ్ళు చున్నం వేసుకుంటూ ఉంటారు కదా, ఆ చున్నాన్ని కొంచెం చున్నం అనేది అందులోకి వేసుకొని తర్వాత పసుపు అనేది వేసుకోండి. పసుపు వేయడం వల్ల కొంచెం ఎర్రగా అనేది పండుతుంది. కొంచెం ఇంకా ఇంకా అనేది మిక్సీ అనేది పట్టేసుకోండి. మీరు దీన్ని రోల్లో అయితే దంచితే ఇంకా బాగా జ్యూస్ అనేది వస్తుంది. ఇదైతే కొంచెం గట్టిగా అనేది ఉంటుంది అనమాట జ్యూస్ అనేది. ఇలా ఇంకా దీన్ని వచ్చి దీని రసం అనేది పక్కన తీసేసుకోవాలి. కొంచెం వచ్చినా చాలు మనకి రసము. ఇలా చూడండి, కొంచెం రసం అయినా చాలు మనకి ఒక హ్యాండ్కి అంతా అవుతుంది దీని గుజ్జు అనేది. ఇలా తీసేసుకున్న తర్వాత రెడ్గా ఉండే కుంకుమ అనేది తీసుకోవాలి. బాగా ఎర్రగా ఉండాలి ఆ కుంకుమ అనేది. ఇలా ఆ కుంకుమ తీసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ మిక్స్ చేసుకుంటే అంత మిక్సింగ్ అనేది అయిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి చేతికి ఏదైనా డిజైన్ ఉంటే పెట్టుకోండి, లేదంటే నార్మల్గా చందమామ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. నాకైతే నాకు పెద్దగా డిజైన్లు ఏం రావన్నమాట. ఇలా సింపుల్గా ఏదో ఇలా అయితే వేసి చూపిస్తున్నాను. ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది అనమాట. మీరు ఒకసారి పెట్టుకొని ట్రై చేయండి. ఎలా పండింది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. దీనికి గ్యాస్తో కూడా పని లేదనమాట, ఈజీగా మనం చేసుకోవచ్చు. మీరు దీన్ని రోట్లో వేసి దంచితేనే ఇంకా మంచిగా జ్యూస్ అనేది వస్తుంది. ఇలా కంటే మీరు ఇలా నా దగ్గరైతే సింపుల్గా డిజైన్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా డిజైన్ పెట్టేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉన్నా చాలు మనకి. టెన్ మినిట్స్ కూడా ఎక్కువ అవసరం లేదు. పెట్టుకుని అది కొంచెంసేపు కొంచెం డ్రై అయిపోతేనే మీరు కడిగేసేయండి. చాలా అంటే చాలా ఎర్రగా పండిపోతుంది అనమాట. మనం ఎప్పుడైనా బయటికి కానీ, లేదంటే ఫంక్షన్లకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ, లేదంటే ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు మనకి ఆకు కానీ కోను కానీ ఏదైనా దొరకపోవచ్చు. అలాంటప్పుడు ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా పిల్లలకైతే ఎప్పుడైనా ఫంక్షన్లకు అంటారు, పిల్లలు స్కూల్లో ఏదో ఒకటి ఫంక్షన్లు అనేది పెడుతూ ఉంటారు కదా, వాళ్ళకి పారాణికంటే ఇది పెట్టండి, చాలా బాగుంటుంది. అసలుకి వెళ్ళిపోదనమాట. పారాణి అంటే మనం ఏమో ఫుడ్ తిన్నప్పుడు అలా అంతా డ్రెస్సులకి అలాగే ఫుడ్కి అంతా అంటుకుంటూ ఉంటుంది. ఇది మాత్రం అసలు అంటుకోదనమాట, సేమ్ అలాగే ఉంటుంది. మనకి ఓ టూ డేస్ అయితే ఉంటుంది అనమాట ఈ గోరింటాకు అనేది.
ఇంకా ఇక్కడ మేము ముందే అయితే కడుగుతున్నా చూడండి వాటర్లో. అసలుకి చూడండి ఎంత ఎర్రగా పండిందో. అక్కడ మధ్యలో ఎందుకంటే పండలేదు, నేను ఆల్రెడీ గోరింటాకు అనేది పెట్టుకున్నా కదా, అక్కడ అనేది పండలేదు. అందుకే ఇక్కడ చూడండి మొత్తం ఎంత ఎర్రగా పండిందో. తర్వాత చూడండి ఎంత ఎర్రగా పండిందో. ఇంకా ఎర్రగా పండాలి అనుకుంటేనా కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకొని ఆ బాగా రబ్ చేసేసి ఆయిల్ అంతా అప్లై చేసుకోండి. ఇలా కొంచెం ఎర్రగా అనేది పండుతుంది. అసలు గో ఆ గోరింటాకున వెళ్ళిపోకుండా ఇంకొక రోజుకి ఉంటుందన్నమాట. చూసారు ఎంత ఎర్రగా పండిందో. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మీకు ఎలాంటి ఇలాంటి డిజైన్లు కావాలో చందమామ కావాలో అది మీ ఇష్టం అనమాట. నాకైతే ఇలాంటి డిజైన్లు మాత్రమే వచ్చినాయి. కొంచెం లైట్గా చిన్న చిన్న వస్తాయి, అంత పెద్ద పెద్దగా డిజైన్లు ఏం రావు. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ చూసి అలా వెళ్ళిపోకుండా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.